అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఈ పూట మన వీడియో ఏమంటే మా తాజ్ మహల్ చూపిద్దామని మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాను. ఇక్కడ ఏదో వర్క్ ఉండే ఈ రోజు అనుకోకుండా వచ్చాము. మన డే టైంలో వచ్చాము కానీ కాకపోతే ఆ రోజు వీడియో తీయాలని ఐడియా రాలేదు. బాగా వంటలు, రకరకాల వంటలు చేశారు, తిన్నాము. అంటే మొన్న దానికి మర్చిపోయినాము. ఈ రోజు ఉత్తు చేపల పులుసు మాత్రం పెట్టారు, ముద్ద పెట్టి. దానికి ఈ రోజు గుర్తొచ్చింది. ఇక్కడ మా వారు తిప్పన్న గారు.
నమస్తే అండి, మీకు తెలుసు ఆల్రెడీ.
మా మరిది, వీళ్ళ సొంతం తమ్ముడు.
వదిన అన్న.
ఒక తల్లి బిడ్డలు, సొంతం తమ్ముడు రాజన్న గారు, మా మరిది అన్నమాట. ఇంకా వాళ్ళ కోడలు, వాళ్ళ మనమడు. ఇది మా ఇల్లు, బుజ్జి ఇల్లు. ఇది కడగాలేసినాము, ఇది కట్టాల, ఇల్లు కట్టాల. ఇది మా కుక్క, మా గొర్రె. రాండి, ఇంట్లోకి వెళ్దాం. రూము ఇదిగోండి, ఇది ఒక రూము. ఇదిగోండి, ఇది ఇల్లు, ఇది టీవీ. ఈ పక్కన మా మరిది అన్న అంటాను, ఎందుకంటే నాకన్నా పెద్దవాడు కాబట్టి. ఎంత నీకు ఇప్పుడు వయసు?
నా 61 మా.
61 అంట.
నాకంటే 3 ఏళ్ళు చిన్నోడు.
2 ఏళ్ళు చిన్నడు.
రెండా?
రండి. మా ఆడబిడ్డ, మా రెండో ఆడబిడ్డ, ఆల్రెడీ వీడియోలో ఉంది. నీలమ్మ, వాళ్ళ కొడుకు. ఇది వంటగది. లైట్ లేదారా?
లైట్ లేదు, నేను అక్కడ
ఇది వంటగది. లైట్ అట్లే ఫ్లాష్ ఉంది కాబట్టి. ఇక్కడ కూర్చొని నేను వంట చేస్తా ఉంటిని, ఈ పొయ్యి మీద వంట చేస్తా ఉంటే. పొయ్యి ఉండే, ఇప్పుడు పొయ్యి లేదేమో అనుకుంటాను. ఈ పొయ్యి మీద వంట చేసుకుంటా ఇప్పుడు గ్యాస్ వచ్చేసింది ఈడ.
గ్యాస్ వచ్చింది కదా.
పొయ్యి ఉండాది అట్లే.
ఓహో.
ఇప్పుడు గ్యాస్
పొయ్యి ఉంది, అట్లే అదే వేస్ట్ అంతా వేసిండారు. దేవుడి ఫోటోలు ఇక్కడ ఈ రకంగా. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, <laughs> ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, ఈ ఇల్లుని ఇంకా 2-3 రోజుల్లో కొట్టేస్తాం, అంటే దబ్బేస్తాం అనమాట. దబ్బేస్తాం కాబట్టి, కొత్త ఇల్లు కడతాం కాబట్టి ఈ ఇల్లు ఒకసారి వీడియోలో ఉంటే మంచిది అన్నట్లుగా ఈ ఇల్లు అయితే వీడియో తీస్తున్నానండి. ఉన్ని వీడియోలో భద్రంగా నేను కాపురం చేసిన, అంటే మేము కాపురం చేసిన ఇల్లు. <laughs> మాకు సపరేట్ బెడ్రూమ్ ఉండే, కాకపోతే ఇప్పుడు అది కడగాలేసినాం కదా, అదంతా కొట్టేసినారు, కొట్టేసి కడగాలేసినారు అనమాట. అది విషయము. మంజులమ్మ ఇల్లు ఎలా ఉంది? ఇక్కడ మా మరిది వాళ్ళ ఫ్యామిలీ ఉంటారనమాట. ఇంకా మా అత్తగారు ఉన్నారు. మా ఆడబిడ్డోళ్ళు ఇల్లు వేరే అండి, మేము వచ్చినామని వచ్చినారు వాళ్ళు. మా అత్తగారు కూడా ఉన్నారు, కాకపోతే మా అత్తగారు నా దగ్గరే ఉన్నారు. మీ అందరికీ మా అత్తగారు పరిచయమే, కాకపోతే సస్పెన్స్.
సస్పెన్స్.
<laughs> ఎప్పుడో ఒకప్పుడు మీకు పరిచయం చేస్తాను ఎవరు అని. మీరు రోజు చూస్తున్నారు మా అత్తగారిని, తను ఎవరు అనేది చెప్తాను, ఎందుకు చెప్పలేదు అనేది కూడా చెప్తాను, ఓకేనా? మంజులమ్మ ఏదైనా చేస్తే దానికి ఖచ్చితంగా రీజన్ ఉంటుంది చెప్పానని మీకు తెలియజేయాలని. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి. బాయ్.